Hi guys, welcome to R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఈ సీజన్లో అండి, అంటే వర్షాకాలం స్టీ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఈరోజు తోటకూర ఏరుకుంటున్నామన్నమాట. ఈ వీడియో అయితే ఈరోజు ఇదండి. తోటకూరకైతే మేము ఏరుకోవడానికి మా అమ్మమ్మ వాళ్ళ పెరట్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఏరడం స్టార్ట్ చేశాము. ఇది మేము సాయంత్రం టైంలో ఏరుకున్నామండి. చేనుకి వెళ్ళేసి వచ్చిన తర్వాత డైరెక్ట్ ఇంకా చీకటి అయిపోతుంది. చీకటి అయితే మనకి ఏరడానికి ఇబ్బంది అవుతుంది, ఏరలేమని చెప్పేసి సిక్స్కి అలా అయితే మేము ఏరడానికి వెళ్ళాము. డైరెక్ట్ పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఏం పని చేసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం తోటకూర, కొంచెం గడ్డి కూడా ఉందన్నమాట. ఇక్కడైతే మా అమ్మమ్మ వాళ్ళ పెరట్లో అండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఏరుతున్నాము. ఈ సీజన్లో అసలు తోటకూర అసలు తినలేదండి మేమైతే స్టార్ట్ అయినప్పటి నుంచి. ఇప్పుడే చిన్న చిన్నగా గడ్డి మొలుస్తుంది. మా పెరట్లో అయితే మా డాడీ గడ్డి మందు కొట్టేసిండు ఆల్రెడీ, అది మొత్తం చనిపోయింది. మా పెరట్లో అయితే ఏరడానికి లేదు, మళ్ళీ పెరిగితేనే తప్ప ఇంకా ఇప్పుడైతే ఏరలేము. అమ్మమ్మ వాళ్ళ పెరట్లో అయితే గడ్డి ఉంది, చెట్లు కూడా ఉన్నాయి, ఏరుకుంటున్నాము. చూడండి మీరైతే. ఈరోజు ఈ తోటకూర ఎలా చేస్తాము, మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామని చెప్పేసి అయితే నేను చూపిస్తానండి. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే అన్ని ఆకుకూరలు కలిపి చేసుకుంటామండి. ఒకటే టైప్ ఆఫ్ ఆకుకూర కాకుండా చాలా రకాల ఆకుకూరలు కలిపి అయితే మేము చేసుకుంటాం. అవేంటి అనేది కూడా మీకు ఇందులో చూపిస్తాను, ఏమేమి ఆకుకూరలు మేము వేసుకుంటామని చెప్పేసి. ఇక్కడైతే చాలా రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి చూసారా. అంటే వెజిటేబుల్స్ అవి ఇంకా తీగలు పారి ఉన్నాయి, చిక్కుడు చెట్లు, ఇంకా అలసందలు, కాకర, బీర, ఇంకా చాలా ఉన్నాయి. మీకు చూపిస్తాను. అవన్నీ క్లియర్గా చూపించకపోవచ్చు కానీ ఇక్కడ అన్ని పొరకలేసి ఉన్నాయన్నమాట. అన్ని చాలా రకాలుగా అయితే పెంచుకుంటున్నారు. అన్ని వెజిటేబుల్స్ ఇందులో పెరట్లో పండించేవన్నీ చూసారు కదా, అన్ని పొరకలేసి అలా ఉంచారు. పొరకలు అంటాము, లేదా మేము పబ్బులు అని కూడా అంటామండి. వాటికి వేసే ఆ కొయ్యలు అవి ఉన్నాయి కదా, వాటిని పబ్బులు అని కూడా పిలుస్తామన్నమాట. మా సైడ్ మేము అలా కూడా అంటాము. చూస్తారు కదా, ఇక్కడ గోంగూర కూడా చాలా పెద్దగా అయిపోయి ఉంది. ఇది గోంగూర అయితే సమ్మర్ కంటే స్టార్టింగ్ నుంచి ఎప్పటి నుంచే ఉంటుందన్నమాట. ఇప్పుడు కూడా ఉంది అప్పటి నుంచి. అందుకే చాలా పెద్దగా పొడవుగా పెరిగినాయి చెట్లు అయితే. చూస్తారు, అన్ని పొరకలేసే కనిపిస్తున్నాయి. ఇంకా తీగలు ఇప్పుడిప్పుడే పారుతున్నాయి. ఇంకా కాయలు కాసే టైంలో అయితే ఇక్కడ మొత్తం ఇట్లా హెవీగా కనిపిస్తుంది అన్నమాట. మొత్తం అంత గ్రీనరీ, మొత్తం ఈ కర్రలు ఉన్నాయి చూడ చూడండి, కర్రలకు మొత్తం ఉండిపోయి మొత్తం చాలా గ్రీన్గా కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం కర్రలే ఇట్లా కనిపిస్తున్నాయి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పుడు కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఒకటి మీకు చూపిస్తాను, వెళ్దాం పదండి, అదేంటో అనేది.
చూసారు కదా, ఇది ఏం చెట్టు అండి? ఇది చూసారు, గుర్తుపట్టారా? మీకు ఎవరికైనా తెలుసా? తెలిసే ఉంటుంది చాలామందికి. బొడకాకరకాయ చెట్టు అండి. మా పెర మా అమ్మమ్మ వాళ్ళ పెరట్లో అయితే చెట్టు ఉంది. ఇంకా చాలా ఏరియాస్లో ఉంది, కానీ ఇక్కడ కనిపిస్తుంది అయితే మీకు చూపిస్తాను. ఈ దానికి చాలా కాయలు ఉన్నాయండి. చూడండి ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. చాలా గ్రీన్గా, థిక్ గ్రీన్గా, బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్లో ఉన్నాయి కాయలు అయితే చాలా ఉన్నాయి. ఆల్రెడీ పొద్దు కూడా పోతుంది, సన్సెట్ ఇట్లా పడుతుంది చూడండి. బొడకాకరకాయ తీగ అండి. ఇది అడవిలో పెరుగుతాయి కదా, అడవిలో పెరిగిన అవి ఉంటాయి కదా, వాటి దుంపలు, గడ్డలు అంటాము, గడ్డలు అంటారు, దుంపలు అంటారు. అవి తెచ్చి ఇంటి దగ్గర నాటు పెట్టుకుంటే అవి పెద్ద అయి ఇంకా కాయలు కాస్తాయి అన్నమాట. ఇంటి దగ్గరే ఉంటాయి మా దగ్గర చాలామందికి, ఇంకా అడవికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మేమైతే తోటకూర ఏరుకొని అయితే ఇంటికి ఆల్రెడీ వచ్చేసినాం అన్నమాట. ఇంటికి వచ్చేసి అయితే తోటకూర మొత్తం తీసి అయితే నేను మంచంలో వేయిస్తున్నాను. మంచంలో వేసి దాన్ని ఇట్లా కొడతారు. కొట్టడం అంటే ఇట్లా మా అమ్మ ఇప్పుడు అంటది చూడండి, ఇలాగ అనడం అన్నమాట. ఇలా అంటే దానికి ఉన్న మట్టి అనేది మొత్తం కింద పడిపోతుంది అలా కొట్టడం వల్ల. అవి ఆకులు ఉంటాయి కదా, ఆకులు అనేవి నలిగిపోవండి, ఏం నలిగిపోవు, బాగానే ఉంటాయి. అట్లా అంటే ఈజీగా ఇసుక అనేది మొత్తం రాలిపోతుంది కిందకి, మంచం నుండి కిందికి రాలిపోతుంది. అప్పుడు మనం తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి తీసుకుంటూ ఏరుకొని సపరేట్ చేసుకోవచ్చు, ఇంకో గంజిలో వేసేసుకోవచ్చు అన్నమాట. ఏమైనా డ్యామేజ్ అయిన ఆకులు, పురుగులు తిన్న ఆకులు ఏమైనా ఉంటే అవి చించేసుకుంటూ అయితే మనం సపరేట్ చేసుకోవాలి. ఇందులో చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయండి. అవి ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి తుమ్మి కూర అంటామండి మేమైతే, తుమ్మాకు అంటాము ఈ ఆకుని. ఇది కొంచెం బ్లర్ అవుతుంది, చీకటి అయిందండి ఆల్రెడీ. కొంచెం ఫ్లాష్ పెట్టి కూడా తీస్తున్నాను, అంత క్లియర్గా అయితే ఏమనిపించట్లేదు. ఇది ఎర్ర దొగ్గెల కూర. ఇది తోటకూరని పచ్చకూర అంటాము, అలాగే దొగ్గెల కూర అని కూడా అంటాము. అది ఎర్ర దొగ్గెల కూర అన్నమాట. ఇదైతే పెద్ద తోటకూర, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదండి, ఇది పెద్ద తోటకూర. ఇది ఆల్రెడీ చూసారు కదా, తుమ్మి కూర. చాలా రకాలుగా ఆకుకూరలు కలుపుకుంటామండి మేమైతే. ఇది పిండి కూర అండి, ఇప్పుడు నేను చూపిస్తుంది పిండి కూర. ఇదైతే గునుగ కూర అండి. గునుగ కూర అంటే మనకు బతుకమ్మలో పువ్వులు పెడతారు కదా, గునుగ పూలు అంటారు, దాని కూర అవి కూడా వేసుకుంటామండి. లేత ఆకులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటామన్నమాట. ఇలా చాలా రకాలుగా ఆకులు కలిపి మనం తోటకూర వండుకుంటేనే బాగుంటుందంట. ఇది చెంచల కూర.
బాగుంటే టేస్టీగా కూడా ఉంటుంది. ఇది జుట్టు దగ్గర అంటామండి. దానికి కొంచెం ఇట్లా పూతలాగా ఉంటుంది, పైనకి చిన్న చిన్న ఆకులు పెట్టుకొని ఉంటుంది అది అది అదైతే ఇవి అన్ని రకాలుగా కలిపి వండుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా డిఫరెంట్ టైప్స్ కలిపి వండుకుని. ఇదైతే ఆంటాకు అండి. నేను ఆంటి గింజలు ఆంటి గింజలు అని చెప్తాను కదా, అవి దీని ఆకులండి, ఆంటాకు. ఇది వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కలిపి వండుకుంటే. ఒకటే రకం కలిపి అయితే మేమైతే వండుకోము ఎప్పుడైనా. ఇంత ఎప్పుడు వండుకున్నా అన్ని ఆకులు ఆకుకూరలు కలిపి వండుకుంటాము. ఇక్కడైతే వాష్ చేస్తుంది మా అమ్మ. ఆల్రెడీ చీకటి అయిపోయింది చూడండి. ఇంటికి వచ్చి పని చేసుకొని ఇవన్నీ ఇంకా ఆకు కూర మళ్ళీ సపరేట్ చేసి కొంచెం క్లీన్ చేయాలి కదా, అవన్నీ చేసే వరకు నైట్ అయింది. ఇక్కడైతే టూ టైమ్స్ కడుగుతుంది. దానికి ఏమైనా మట్టి ఉంటే ఇంకా పోవాలి కదా, ఇంకేమైనా మిగిలి ఉంటే అని చెప్పేసి అయితే కడుగుతుంది, వాష్ చేస్తుంది తోటకూరని మా అమ్మ. ఓకే గాయస్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారా, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మీరైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి, thank you very much. చాలా సపోర్ట్ ఇస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను కూడా. ఆల్రెడీ వాష్ చేసుకుని వచ్చాం కదా, తోటకూర వాష్ చేసుకుని వచ్చిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి మరి ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటున్నాం. కట్ చేస్తుంది మా అమ్మ. కట్ చేయడం ఆల్రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి అయితే వేసుకుంటాము. మేమైతే ఇలాగే చేసుకుంటామండి మా ఇంట్లో ఎప్పుడైనా. మీరు ఎలా చేసుకుంటారనేది అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఆయిల్ ఇంకా వేడెక్కుతుంది. వేడైన తర్వాత ఒక జీలకర్ర అయితే వేసుకుంటాము. పోపు దినుసులు అనేవి ఏమి యాడ్ చేయడం ఉండదు కదా, అంటే కొంతమంది యాడ్ చేసుకుంటారు కావచ్చు, మేమైతే ఎక్స్ట్రా ఇంకేమైతే వెయ్యము. ఒక జీలకర్ర అయితే వేస్తామన్నమాట. జీలకర్ర వేసిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసుకొని తోటకూర వేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదండి తోటకూర. తోటకూర ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఆఫ్ కోర్స్ ఉంటారనుకోండి. మా ఇంట్లో అయితే చాలామందికి ఇష్టం అండి తోటకూర. అసలు ఇష్టపడని మా ఇంట్లో అయితే ఎవరు లేరు, అందరూ ఇష్టంగా తింటాం. మా అన్నయ్యకి అయితే ఇంకా చాలా బాగా ఇష్టం తోటకూర అయితే. తోటకూర చాలా ఈ చికెన్ మటన్ వీటికంటే అది తినడానికి బాగా ఇష్టపడతాడు మా అన్నయ్య. తోటకూర చాలా ఇష్టం. పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా, అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఇక్కడ ఆనియన్స్ కూడా కొన్ని వేస్తున్నాం, అంటే ఒక ఉల్లిగడ్డ కట్ చేసాం కదా, అది మొత్తం వేయకుండా ఫస్ట్ అయితే కొన్ని వేసుకుంటాము. కొన్ని వేసుకొని ఉంచుకున్న తర్వాత ఇంకొన్ని తోటకూరతో కలిపి వేసుకుంటామన్నమాట. ఇక్కడ ఆనియన్స్ కూడా వేసేసింది మా అమ్మ. మా అమ్మ చేస్తుందండి, నేను చేయట్లేదు, మా అమ్మ కర్రీ చేస్తుంది.
ఆనియన్స్ అయితే ఇవి కొంచెం కలర్ అనేవి చేంజ్ అవ్వాలండి. కలర్ అనేవి చేంజ్ అయిన తర్వాత ఇక మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. చూసారు కదా, ఆల్రెడీ అయితే అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత తోటకూర అయితే వేస్తుంది. ఇక్కడ వర్షం అయితే చాలా పడుతుందండి. నా వాయిస్ ఓవర్లో ఏమైనా డిస్టర్బెన్స్ అయి వస్తే ఎక్కువగా సారీ అండి. చాలా వర్షం పడుతుంది. వర్షం సౌండ్ మీకు ఆల్రెడీ వినిపించే ఉంటుంది. వర్షం చాలా పడుతుంది బయట. అయితే కొంచెం వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకుంటున్నాము. అది కొంచెం తొందరగా మగ్గిపోతుంది, ఈజీగా కుక్ అయిపోతుందండి తోటకూర. అలా కొంచెం కలిపిన తర్వాత ఇంకా మిగతావి ఉల్లిగడ్డలు అనేవి వేసేసుకొని, ఇంకా కొంచెం ఉంది తోటకూర, దాన్ని కూడా వేసేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. ఉల్లిగడ్డల పైనుంచి మళ్ళీ ఇంకొంచెం తోటకూర వేసుకున్నాము. అంటే ఫస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకా వేయడానికి ప్లేస్ లేదని చెప్పి దాన్ని కలిపేసామన్నమాట. కలిపేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఇవి వేసేస్తున్నాము. దానిపైనుంచి కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి కలుపుకుని చూడండి ఎంత తొందరగా అయిపోయిందో చూడండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఇంకొంచెం టైం పడుతుంది అంతే. ఆల్రెడీ అయిపోయిందండి, కుక్ అయిపోయింది అంతే. చాలా వెరీ సింపుల్ అన్నమాట. అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే దీన్ని తెడ్డు అంటాం. ఇప్పుడు ఇలా కలుపుతుంది కదా, దాన్ని అయితే మేము తెడ్డు అంటామండి. ఆ తెడ్డుతోనే ఇలా కలుపుతుంది, మొత్తం రుద్దుతుంది అన్నమాట. చాలా సాఫ్ట్గా మెత్తగా అవ్వడానికి అలా రుద్దుతుంది. రుద్దేసుకుంటే అయిపోతుంది, కర్రీ అనేది అయిపోయినట్టే అండి. చాలా ఈజీగా అయిపోతుంది. Okay guys, thanks for the watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for the watching. Bye bye.